శర్మ చెప్పు, అట్లెట్లా వదిలేస్తావు? పోతా అంటే అట్లెట్లా పంపిస్తావు?
వదిలేసే మరి, వదిలేసే.
సో ఇది కూడా బ్లైండ్ గా ఫిక్స్ అయిపోయింది అనమాట, Rithik నేర్పించేద్దాం అని చెప్పేసి.
నీకు భలే హ్యాపీ ఉండదు కదరా నీకా? దేనికి మచ్చా? నాకెందుకు ఉండదు మచ్చా? లేదురా, నీకు సమ్మగా ఉండదు.
నాకు ఛానల్లో మాట్లాడలేకపోతున్నాను.
వీడు రమణ కొంచెం ఎక్స్ట్రా ఎక్కువ అరే నీ కోపం వచ్చిందంట్రా?
చాలా మాట్లాడుతున్నారండి.
పోలీస్ పిలిచి వీడు వదిలేస్తారు.
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా.
హైదరాబాద్ బయలుదేరాలన్నమాట, వెళ్ళిపోతుంది మమ్మల్ని వదిలేసి. చాలా బాధగా ఉంది ఇందు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బా కమలా సార్.
Hello everybody, so welcome back to our channel Indu official. So guys, ఇవాళ మెయిన్ విషయం ఏంటంటే, మీరు లాస్ట్ వీడియో చూసినట్లయితే ఇందు హైదరాబాద్ నుంచి Vizag వచ్చింది, నాకు ఒక సర్ప్రైజ్ ఇచ్చింది. చాలా తప్పు పని పిల్ల ఉంటుంది కాబట్టి. సో ఆ వీడియో చూడకపోతే ఫస్ట్ వెళ్ళిపోయి ఆ వీడియో చూసేస్తే మీకు ఈ వీడియో అర్థమవుతుంది, అర్థం చూడకపోతే అర్థం కాదు. మరి ఇంకెందుకు ముందున్న వీడియో చూసుకుని ఈ వీడియో రండి. సో మెయిన్ మ్యాటర్ ఏంటంటే, Rithik గారు తిరిగి ఇక్కడికి వచ్చిన తర్వాత ఆల్రెడీ 3 days అయిపోయింది వచ్చేసి. యాక్చువల్లీ ఇవాళ నైట్ తిను హైదరాబాద్ బయలుదేరాలన్నమాట, వెళ్ళిపోతుంది మమ్మల్ని వదిలేసి. చాలా బాధగా ఉంది ఇందు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బా కమలా సార్.
రమ్మంటే రావట్లేదు కానీ మీకోసం అంత దూరం నుంచి ఇంత దూరం వచ్చిన.
సో ఎందుకంటే మా పిల్లం పిల్లలు చాలా బాగా
నటించమని జీవిస్తారు మా వాడు.
ఆ మాత్రం చేయాలి లేదా సాయి, మనం ఇచ్చి పడేస్తాం.
అంటే నటిస్తున్నాం.
మరి అల్విన్ అంటారా బాబు అని ఎందుకు వచ్చింది అనుకున్న పేరు.
సరే, సరే, నటిస్తున్నాం.
సో మెయిన్ మ్యాటర్ ఏంటంటే, ఇందు ఆ Rithik గారు ఫోన్ మీద ఫోన్లు బయలుదేరిందా బయలుదేరిందా బయలుదేరిందని. కానీ మేమేమనుకున్నాం అంటే పంపించే ముందు జలకిచ్చి పంపిద్దాం అనుకుని ఫిక్స్ అయిపోయి ఏమంటావు ఇందు?
అంతే.
సో ఇది కూడా బ్లైండ్ ఫిక్స్ అయిపోయింది అనమాట, Rithik గారు నేర్పించేద్దాం అని చెప్పేసి.
నీకు భలే హ్యాపీ ఉండదు కదరా నీకా? దేనికి మచ్చా? నాకెందుకు ఉండదు మచ్చా? లేదురా, నీకు సమ్మగా ఉండదు.
మెయిన్ మ్యాటర్ ఏంటంటే ప్రాంక్ కాల్ చేద్దామని ఫిక్స్ అయిపోయాం మనం గట్టిగా. నార్మల్ మీరు చూసిన ప్రాంక్స్ కంటే వాడి పిచ్చికిపోద్ది ఫస్ట్. ఎందుకంటే 3 days నుంచి ఒక చోట ఉండి సడన్ గా ఒక అబ్బాయితో లేచిపోయిందంటే వాడు అసలే పొజిటివ్నెస్ ఎక్కువ వాడికి.
అసలు ఏ అబ్బాయితో మాట్లాడినాడు ఫస్ట్.
ఏ అబ్బాయితో మాట్లాడి ఇందు ఫోన్ మొత్తం చూస్తా ఉంటాడు ఎప్పుడు. ఈ జలకేస్తే ఎలా ఉంటుందో రియాక్షన్ నాకైతే ఏం అర్థం కావట్లా. ఏమంటావు ఇందు?
మీరు ఏమైనా చేయండి, వాడు నన్ను వదులుకుంటే చాలు.
కానీ సో మేమందరం ఒక 3 days కలిసి ఉన్నాం కాబట్టి సో మేము ప్రాంక్ చేద్దామని చెప్పి ఫిక్స్ అయిపోయామన్నమాట. బట్ ఇది మీరు బ్యాడ్గా థింక్ చేసి లైక్ ఇందు Rithik మధ్యలో వీళ్ళు ఎందుకు ఇన్వాల్వ్ అయ్యారు అని బ్రేకప్ కంటెంట్ లాగా లైక్ మాకు ఎటువంటి సంబంధం లేదు. మేము అలా కూడా చేయమన్నమాట. ఎందుకంటే మేము ఎప్పటి నుంచి ఫ్రెండ్స్ కాబట్టి మాలో మాకు అలాంటి మిస్అండర్స్టాండింగ్ రాకూడదని చెప్పేసి ముందు చెప్పేస్తాం మీకు క్లారిటీ. ఎందుకంటే మీరే మా ఆడియన్స్ కాబట్టి, మీరే మా ఫ్యామిలీ కాబట్టి, సో మీ వల్లే మేము పైకి లెక్కాలన్నా, మీ వల్లే మేము కిందకి రావాలన్నా.
సో మీరు దయచేసి సపోర్ట్ చేసేది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో లేట్ చేయకుండా ఫస్ట్ అయితే Rithik గారికి కాల్ చేసేద్దాం. సో ఏమంటావు? నాకైతే నాకు గుండె ఇక్కడికి వచ్చేస్తుంది.
ఏమని చెప్తా ఫస్ట్ అది చెప్తా. ఫస్ట్ Rithik గారికి ఏం చెప్తా?
సో Rithik గారికి అంటే ఫస్ట్ ఇక్కడ ఉంది కదరా, లైక్ ఇవాళ బయలుదేరని చెప్పి లగేజ్ వేసుకుంది, లైక్ పర్సనల్ థింగ్స్ కొనుక్కోవాలని చెప్పేసి సడన్ గా వెళ్ళింది. నీకేదో కొంటాని చెప్పి వెళ్ళింది ఎక్కడికో, సర్లే అని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్స్ తో పాటు వెళ్ళింది. మా ఆవిడ కూడా వెళ్ళింది తోడు. కానీ మా ఆవిడని వదిలేసి మా ఆవిడ ఇంటికి వచ్చేసింది. లైక్
ఎందుకు తెలుసా, మీ ఆవిడ ఇంటికి పంపించానండి. ఎవరు చూసారు? మీ ఫ్రెండ్స్ లో ఎవరు చూసారు?
మైక్ బాగా పగడ్బందీగా ప్లాన్ చేసావు మైక్
అని లైక్ ఫోటో తీసి పంపించారు. ఎందుకంటే 3 days మట్టి ఇక్కడ ఉంటుంది కాబట్టి మాకు ఫోటో తీసి పంపించారు. ఇదేంటి ఇందు
అది కూడా వన్ సీన్ పంపించారు,
మళ్ళీ పంపించలేను Rithik, నువ్వేమంటో చేసుకో, మరి మేము ఫోన్ చేస్తుంటే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు.
మా అడిగితే నీకు నేను Rithik చెప్పాను
వెళ్ళానని చెప్తుంది. ఏం మాకు క్లారిటీ అయితే ఇవ్వట్లేదు, ఫోన్స్ అయితే మరి ఎత్తట్లేదు. నువ్వు ఒకసారి కాల్ చేసి చూసినా కానీ నాకు మ్యాక్సిమం నీ ఫోన్ కూడా ఎత్తదు. మేమే 10-15 సార్లు చేసాము, అసలు మాకు రెస్పాన్స్ లేదు, నాకైతే భయం వేస్తున్నానంటే వాడు రివర్స్ వీడిని వేసుకుంటాడు. జమ్మ చెక్క జమ్మ చెక్క నాకు సంబంధం లేదు దొరా, నేను లేచిపోతున్నా.
నిన్నే వేసుకుంటాడు. వచ్చిందా?
ఇక్కడ అన్నిటికీ నేనే
సో ఇలా అనమాట. సో తొందరగా కాల్ చేస్తే
నాకు నీ ఛానల్లో మాట్లాడలేకపోతున్నాను.
వీడు రమణ కొంచెం ఎక్స్ట్రా ఎక్కువ చాలా మాట్లాడుతున్నానండి. అరే నీ కోపం వచ్చిందంట్రా?
మాట్లాడకూడదు కూడా, we are professional.
Yes, official. Record open చేయి, రికార్డ్ ఆన్ చేసి.
గాయస్ మ్యూట్ లో పెట్టాం, ఇది మాట్లాడితే బేల.
బాయ్ బోలో.
హలో మామ, ఫన్నీ కాదు నేను అల్విన్ని. ఓ నా ఫుల్ టెన్షన్ అవుతుంది. కాదు ఇవాళ యాక్చువల్లీ నైట్ 8 o'clock bus కదా ఇందు దానికి లైక్ ఏమంటే బయటికి వెళ్తామని చెప్పేసి లైక్ మావిడి ఫన్నీ గడు వీళ్ళందరూ కలిసి ఏదో పర్సనల్ థింగ్స్ కొనుక్కుంటారా అని చెప్పి బయటికి వెళ్ళిపోయారా. వెళ్ళిపోయిన తర్వాత ఫన్నీ గాడును మావిడి ఇంటికి వచ్చేసారు. ఏమని అడుగుతుంటే ఇందు అంటుందంట నేను బయటికి వెళ్ళి వస్తాను ఒకదాన్ని అని చెప్పేసి వెళ్ళిపోయింది. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఏమో చెప్పట్లేదు, మా ఫోన్స్ కూడా లిఫ్ట్ చేయట్లేదు. తర్వాత ఇంకో థింగ్ ఏంటంటే ఎవరో మాకు లైక్ మేము ఇంటికి వచ్చిద్దిలే అనుకున్నాం, సరే వీళ్ళు ఇంటికి వచ్చేసారు, మేము వచ్చేదానికి కాల్ చేస్తున్నాం, కాల్ ఏమో లిఫ్ట్ చేయట్లేదు. ఇంకొక వేరే వాడు ఎవడో టిల్లు అని ఒక అబ్బాయి, అంటే అక్కడ మా ఏరియాలో ఉన్న అబ్బాయి ఏమో ఒక ఫోటో పంపించారు, వన్ సీన్ ఫోటోలో. బ్రో ఆ పిల్ల మీ ఇంట్లోనే కదా, అంటే 2 days మటు ఉంది కదా తను, అక్క మీ ఇంట్లో వాళ్ళేనా అని అడిగారు. అడిగితే ఆ చూసిన దానికి నాకేంటి ఇదేమో టీషర్ట్ ఏమో ఇందాడ వేసుకుని వెళ్ళింది కదా, ఇదేంట్రా బాబు ఇది ఎక్కడికి వెళ్ళిపోతుందంటే ఎవరో అబ్బాయి బండి మీద ఎవరో అబ్బాయి ఉన్నాడు, వాడిని బండి మీద ఎక్కి వాడిని హక్ చేసుకుని, అంటే నేను చెప్పకూడదు ఏమనుకో మాకు పర్సనల్లీ.
అది దానికి ఫోన్ లిఫ్ట్ ఫోన్ చేసినా అది కట్ చేస్తుంది బాయ్, లిఫ్ట్ కూడా చేస్తారు.
నాది అదే పరిస్థితి అసలు.
ఒకసారి ఫోన్
ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఫోన్ చేస్తుంది రింగ్ అవ్వట్లేదు. కావాలంటే ఒకసారి నీ ముందు కాల్ చేస్తాను చూడు. అసలు ఫోన్ కలవట్లేదు, ఫోన్ కట్ చేసేస్తుంది.
ఎందుకు ఇట్లా చేస్తుంది బాయ్ ఇది? నాకు అర్థమైతే. మేము ఒకసారి ఫన్నీకి బాయ్ ఒకసారి ఫోను.
వాడిని వేసుకో ఒకసారి. వాడే అసలు వాడు చెప్తానే ఉన్నాను మామ నేను.
బాయ్ చెప్పు బాయ్.
ఏడికి పోయి ఫన్నీ అసలు ఎందుకు బయటికి పోతున్నావు?
బాయ్ నీకు ఏదో కొంటానని చెప్పి నేను వదినానా ఇందు వెళ్ళాం బయటికి. తర్వాత ఏమించి మేము బయటికి వెళ్తాం, మీరు ఇంటికి వెళ్ళిపోనని చెప్పింది ఇందు. ఎక్కడికంటే నేను Rithik చెప్తాను, మీరు వెళ్ళండి అన్నది. అందుకే నీకు ఫోన్ చేయించాను.
నేను ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ నుంచి ఫోన్ ట్రై చేసిన, ఫోన్ లిఫ్ట్ చేస్తలేదు, ఏం చేస్తలేదు.
నీకు చెప్తాను అన్నది బాయ్.
ఎవరు బాయ్ ఎవరితో పోయింది నువ్వు చూసినావా? ఏం పేరు అని పేరు?
లేదు లేదు, ఇప్పుడు ఆ ఫోటో పంపించింది, ఆ ఫోటో పంపించాను అనమాట ఎదురు అబ్బాయి. ఆ అబ్బాయిని అలా పట్టుకుంటూ వెళ్ళింది బండి కదా.
అరే ముందు నీకు సిగ్గుండాలిరా.
అలా చెప్తావు ఫన్నీ, చెప్పకూడదు ఫన్నీ, అలా తప్పు ఫన్నీ.
బాయ్ ఫోన్ అన్ని పిచ్చి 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 పనులు ఎందుకు చేస్తున్నా నాకు అర్థమైతలేదు. ఏమే
బాయ్ నాకైతే సంబంధం లేదు, నీకు ఫోన్ చేస్తానని
తీసుకెళ్ళి వదిలేసి వచ్చేస్తావు.
ఎరుపుగా మాట్లాడుతావు అసలు ఎందుకు తీసుకెళ్ళారు ఆడపిల్ల బయట నైట్ టైము?
చెప్పింది.
సంబంధం లేదండి, నువ్వు అరవింద్ ఉన్నారని చెప్పే కదా నేను పంపించాను.
కాదు బాయ్, నీకు ఫోన్ చేస్తానని చెప్పింది అవి ఎందు.
అసలు అలా తీసుకెళ్ళి వదిలేస్తావు ఫన్నీ.
అందుకని
అరే బాయ్ నా అంతా కాదు బాయ్, నేను నీకు నమ్మకం మీద పంపిస్తున్నా, మీరు చూసుకుంటా అని చెప్పి 2 డేస్ అవుతుంది.
నేను నమ్మకంతో
బాయ్ అది
నిన్న నైట్
పంపిస్తే పాపం.
కాదు Rithik, అసలు వీడు చెప్తుంటే కూడా ఏదో పెద్ద ధీమాగా నేను తీసుకెళ్తాను, నేను పీకేస్తాను
మాట్లాడతలేదు. నువ్వేమన్నా పిచ్చర్మా చెప్పు, అట్లెట్లా వదిలేస్తావు? పోతా అంటే అట్లెట్లా పంపిస్తావు?
బాయ్ నీకు ఫోన్ చేసి చెప్తానని చెప్పింది తెలుసా పిల్ల, అందుకని చెప్పి నీకు ఫోన్
కదా ఒక మాట.
చెప్తే ఆ పిల్ల చెప్పేదాకా ఉండాలి ఫన్నీ అక్కడ.
అరే ఆమె 100 మాటలు చెప్తుంది, ఆ 100 మాటలు చెప్తుంది, అన్ని అనుకుంటా కూర్చున్నావు. ఇక్కడ పోతే నాకు చెప్పాలి కదా ఫన్నీ నువ్వు.
బాయ్, అందుకే కదా బాయ్ ఇప్పుడు నీకు ఫోన్ చేశాను.
మామ ఒక నిమిషం నేను కాల్ చేస్తాను ఒకసారి.
అరే ఆమెకి ఏమైనా అయితే ఇప్పుడు ఎట్లా ఏం చేద్దాం ఇప్పుడు? వాళ్ళ డాడీ నన్ను అడుగుతాడు.
బాయ్ ఫోన్ చేస్తున్నా, ఒక నిమిషం ఉందండి,
గాయస్
అరే ఫోన్ లిఫ్ట్ చేస్తలే అంటే ఫోన్ ఆఫ్ వస్తుంది.
అమ్మని అమ్మ స్విచ్ ఆఫ్ చేసేసినట్టు.
చేద్దాం.
మామ ఒక్క నిమిషం నేను ట్రై చేస్తాను ఫైనల్గా.
చేయిపా ఎట్లా నన్ను పిల్లలన్నా పంపి నన్ను ఏడుగుపోయిందో చూడు. హలో
మీరు సంప్రదించాలనుకుంటున్న నంబర్ ప్రస్తుతం స్విచ్ ఆఫ్ అయిపోయింది అని వస్తుంది.
అరే ఫన్నీ అసలు అట్లా ఎట్లా పంపిస్తాడు నాకు అర్థం కాదు.
మామ నేను అప్పటికి చెప్తానే ఉన్నాను మామ, వద్దురా ఈ టైంలో అంటే ఏం కాదు మీ ఆవిడ మీ ఇద్దరు కలిసి వెళ్తామని చెప్పి వెళ్ళారు. ఊపుకుంటూ వెళ్ళారు, మళ్ళీ బండి కూడా వేసుకెళ్ళలేదు, ఊపుకుంటూ వెళ్ళారు.
ఫన్నీ ఇప్పుడు లే ఫన్నీ, ఇప్పుడు దానికి ఏమైనా అయిందనుకో నువ్వు మంచిగా ఉండదు ఫన్నీ చెప్తున్నా.
అది ఇచ్చాడు, గట్టిగా ఇచ్చాడు మనవాడికి.
వాళ్ళు ఇంకా మస్తు తమాషాలు చేస్తున్నావు నువ్వు, అట్లా ఎట్లా పంపిస్తావు ఒక్కదాన్ని?
అది
బాయ్ అసలు ఇది కరెక్ట్ కాదు తెలుసా, నీకు ఫోన్ చేస్తానని చెప్పిందని చెప్పి నేను మాట్లాడలేదు బాయ్. నన్నంటే నేను ఏం చెప్తాను చెప్పు.
అరే అట్లా ఎట్లా పంపిస్తావు బాయ్? ఆమె 100 మాటలు చెప్తుంది. ఇప్పుడు ఆమెకి ఏమైనా అయిందనుకో వాళ్ళ ఇంట్లో నన్ను అడుగుతారు కదా. ఇప్పుడు నీ నమ్మకం మీద పంపిస్తున్నా నాడికి నువ్వు ఇట్లా చేసి ఎట్లా చెప్పు?
ఆ పిల్ల నీకు
ఆమె వెళ్ళిపోతా అంటే అట్లా ఎట్లా పంపిస్తావు? ఆ పిచ్చి తెలిపోయిందా నాకు మంచి మాటలు వస్తాయి మళ్ళా.
ఆ పిల్ల నీకు ఫోన్ చేస్తే నేను చెప్తాను Rithik వెళ్ళు ఇంటికంటే, అందుకే నీకు ఇంటికి రాగా నీకు ఫోన్ చేయించాను.
అరే పోతే ఫోన్
అలా ఎలా వచ్చేస్తావు ఫన్నీ నువ్వు?
నువ్వు నోరు మూసుకుంటారా అలివి, నువ్వు చెప్తున్నాను.
అబ్బాయి వాడు ఓన్ నాకు చేసుకుంది.
అది ఎవడో మా బుల్లెట్ బండి మీద, నాకు ఫోటో అయితే అలాగే వచ్చింది. బుల్లెట్ బండి మీద అది వేసుకుని green colour T shirt pant మొత్తం యాజ్ it is.
Number పంపి బాయ్, బండి నెంబర్ పంపి, టాస్క్ ఫోర్స్ వాళ్ళకి పంపిస్తే అలా చూస్తారు.
ఆ ఫస్ట్ మామ ఈ నా కొడుకు ఉండాలి కదా సిగ్గు. ఈడు ఒక ఆడపిల్ల తీసుకెళ్ళినప్పుడు ఫోన్ ఆ Rithik గడి ఫోన్ చేసిందా, ఫోన్ చేసిందా ఉండాలి కదా అని వీడికి లేదు. ఇది ఎలా వదిలేస్తే నాకు అర్థం కావట్లా.
అరే నా ఫోన్,
మళ్ళీ వచ్చి ఇక్కడ రుబాబ్గా మాట్లాడతాడు వచ్చిద్ది.
ఇప్పుడు ఏం చేస్తాను? నా పిల్ల నాకు కావాలి, నా పిల్ల నాకు ఫోన్ చేయాలి. ఇప్పుడు ఏం చేస్తాను?
నాకు తెలిసి ఫన్నీ ప్లాన్ అనుకుంటాను నేనైతే మొత్తం వెళ్ళిపోవడం కారణం కూడా.
అరే నా ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది కదా, ఇక్కడికి వచ్చి ఛార్జింగ్ పెట్టి ఫోన్ చేశాను.
ఏ ఊరుకో ఊరుకో మళ్ళీ ఎలా మామ నేను ఒకసారి ఉండి వీడికి గట్టిగా చెప్పిన ఎలాగో నీకు నంబర్ పంపిస్తున్నా, బండి నెంబర్ ఏదన్నా.
చూడు బాయ్, చూడు బాయ్, జర ఎడిపోయిందో చూడండి.
ఓకే గాయ్, Rithik అయితే ఫుల్ ఫైర్ అయిపోతున్నాడు. ఏమద్దు ఈ వీడియో ఎక్కడ దాకా వెళ్తుందో నాకైతే ఇచ్చి పడేసాం అనమాట మేము.
వీడికి అయిపోయి
అండ్ దీనికి హైప్ ఇవ్వడం కూడా రావట్లేదు కానీ సక్సెస్ఫుల్లీ ప్రాంక్ కంప్లీట్ చేసాం. ఇలా కొట్టమే అది ఇప్పుడు పడింది పంపర్ షాట్. ఆడికి వెళ్ళాక నీకు పక్క పడతారు రేపు పొద్దు నీ మీద వాత.
నాకేం పని ఆడకపడుతుంది.
ఫన్నీ పడింది అదే పట్నం.
అన్ని ఏటో గాయస్, అందరి దగ్గర నేనే ఎరుపప్పని అయిపోతున్నా.
అరే కంగారు పడతాడు, ఏదో ఒకటి చెయ్యండి రా.
అందుకే గాయస్ పినాయిల్లో ఎప్పుడు పట్టప్పుడు తాగెత్తున్నారని తాగేయకూడదు. తాగేస్తే ఈ రోజు నన్ను ఇలాగే పట్టుకుంటుంది.
అరే ఏదో ఒకటి చెయ్యండి రా, కంగారు పడతాడు.
సో చెప్దామంటే చెప్పకూడదు.
అప్పుడే ఒక 10 minutes 20 minutes,
అరే అరే నాకు వెళ్ళిన తర్వాత అయిపోతుంది. నేను ఏమంటా తెలుసా, నువ్వు బస్సు ఎక్కొచ్చావు వాళ్ళకి చెప్పావా? నేను చెప్పానంట, వాడు నమ్మడు. నువ్వు ఎక్కడికి వెళ్ళొచ్చో అంటాడు. ఎందుకు ఇవన్నీ నాకు
ఒక 20 మినిట్స్ ఆగు, ఒక 20 మినిట్స్ తర్వాత చెప్దాం.
సో గాయస్
ఈలో కంగారు పన్నే కొంచెం.
ఆ 20 minutes లో పోలీసులు నీ బయటకు
పోలీస్ పిలిచి వీడు గుర్తు చేస్తారు.
అయిపోతుంది.
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా.
కరెక్ట్.
వేసుకుంటాడు అన్ని తీసుకుని నీకే వేసుకుంటాడు.
సో మేమైతే ఒప్పేసుకున్నాం గైస్ మొత్తం కారం రాలి.
రేపు తిడతాడు వెళ్ళిన తర్వాత.
Hello
Hello bye.
Hello, ఆ బాయ్, ఏమైంది? ఫోన్ చేసినావా?
ఈడు మాట్లాడి బొక్క. మామా
ఎరుపు మరీ ఎరుపు.
ఆ బాయ్,
నీకు ఒకటి చెప్పాలి మామా.
అలా ఫ్రెండ్స్ కూడా ఫోన్ చేసినా బాయ్, ఎవరు లిఫ్ట్ చేస్తున్నా, టెన్షన్ అయితే.
మామా నీకు ఒకటి చెప్పాలి మామా.
చెప్పు చెప్పు
Rithik మామా, I love you మామా.
బాయ్. ఫస్ట్ దూరం బాయ్, లవ్ you give తర్వాత చెప్పుకుందాం బాయ్, నాకు టెన్షన్ అవుతుంది
మామా నువ్వంటే నాకు ఇష్టం మామా.
బాయ్. మళ్ళా కనకు బాయ్, ఎందుకంటే
మామా ఇదిగో నీకోసం చెప్పి నేను ఏదైనా చేస్తాను చేయనా?
చేస్తావు.
స్నేహమంటే నవ్వుల్లోనే ఉంటదా, బాధలో నువ్వుంటేనే దోస్తులు రా.
సో అవన్నీ తర్వాత చూసుకుందాం
ఫస్ట్ అది ఏడిపోయిందో చూడండి బాయ్, అలా ఫ్రెండ్స్ కూడా ఫోన్ చేసినా లిఫ్ట్ చేస్తలేదు.
మామా. దాని గురించి వదిలే, ప్రస్తుతానికి మనం మనం ఫ్రెండ్స్ ఉన్నాం.
వదిలేసేయండి బాయ్, అలా టెన్షన్ అవుతుంటే వాళ్ళకి అయిపోతుందేమో.
ఇదిగో నేను మా ఆవిడ వదిలేస్తాను, నువ్వు మీ ఆవిడ వదిలే, ఎంజాయ్ చేద్దాం.
వదిలేసి వైఫ్ ని సరి కొత్త లైఫ్ ని చూసి ఎన్నాళ్ళైందిరా.
ఏంది మీ రుబాబు ఏంటి?
ఇదేం ప్రాంక్ నాకు అర్థం కాదు.
ప్రాంక్ అని చెప్పినట్టు వినాలి కదా.
అవునే, అదే మెంటల్ మంచి ప్రాంకులు చేయాలి. ఆ ఓన్తో పోయింది, ఇదేం ప్రాంక్ నాకు అర్థం కాదు, టెన్షన్ కాదు మంచికి.
ఏం టెన్షన్ అయిపోయావు? ఎవరినైనా పంపించావా చూడు నీకు? మరి ఇప్పుడు ఎవరికైనా ఫోన్ చేసినావా నువ్వు?
పంపించినా కాదు, అవును, నీ ఫ్రెండ్స్ అందరు చేసినా, ఎవరు ఫోన్ చేసినా కాదు.
ఎవరు చేసినావు పేరు చెప్పు.
ఏ ఇవన్నీ నాకు అవసరం లేదు, నాకు నువ్వు వద్దే వద్దు ఇట్లాంటి నాకు మనసు పట్టుకోవద్దు చెప్తున్నా.
వదిలేసే మరి, వదిలేసే, వదిలేసే నారే,
ఎందుకే ఎందుకే
వదిలేసే, వదిలేసే.
మెంటల్ వీడియో ఆఫీసర్ బాబు, ఇది ఎక్కడికి వెళ్ళిపోయేలా ఉంది.
నీకు.